తిరుపతి జిల్లా తడమండలం కొండూరు గ్రామ పంచాయతీలో శ్రీ జగత్ చాముండేశ్వరి అమ్మవారి శక్తిపీఠం నూతన నిర్మాణం జరుగుతోంది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తన భారతదేశంలో హిందువులకు దేవాలయాలు చాలా ముఖ్యం. నిత్యం రోజు ఏదో ఒక పని చేసి చాలా టెన్షన్లు ఉంటారు. అలాంటప్పుడు గుడికి వెళ్లి ప్రశాంతంగా ఉంటారు. కొంతమంది గుడి మీద వ్యతిరేక వ్యక్తులు ఆరోపణలు చేశారు. దీనిపై స్పందించిన మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ అమ్మవారి శక్తిపీఠం గురువు చాలా మంచివారని ఎమ్మెల్యే కొనియాడారు. అమ్మవారి దేవాలయం ఉంటే గ్రామానికి మేలు జరుగుతుందని ఆయన అన్నారు.
హ్రైం హ్రీం క్లీం శ్రీం చాముండేశ్వరి మతిరమ హరి ఓం. హర హర మహాదేవ శంభో శంకర హర మహాదేవి శంభో శంకరి హరి ఓం. జై గురుదేవ జన హరి ఓం హరి ఓం హరి ఓం. శ్రీం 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 గ్రీం క్లీం మహాలక్ష్మీనారాయణ సింహాయ నమ. సర్వజన ఆకర్షణ ఆకర్షణ స్త్రీ పురుషాకర్షణ ధనధాన్యాకర్షణ సర్వ అధి.
చాముండేశ్వరి అమ్మవారి భక్తులకు, కొండూరు గ్రామ సోదరి సోదరులకు మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్న శేషగిరి స్వామి గారికి, సర్పంచ్ శ్రీలక్ష్మి గారికి, మరి అదేవిధంగా పెద్దలు శ్యామరెడ్డి గారికి, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం యాదవ్ గారికి, వెంకటయ్య గారికి, బాబు గారికి, మా అల్లుడు పార్థసారథి గారికి, మరి ఇక్కడికి చేసిన పత్రికా విలేకరులకు, భక్తులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఈ యొక్క చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానాన్ని నిర్మాణం చేయాలంటే దీన్ని కొద్దిగా వివాదాల్లో తీసుకొస్తున్నారు. ఒక గుడి అనేది, దేవుడు అనేది ఈరోజు భారతదేశంలో అది ఏ పేరుతో అయినా సరే, ఏ పేరుతో పిలుచుకున్నా ఒక భక్తి అనేది చాలా అవసరంగా ఉంది. మనకు మనం ఎన్నెన్నో టెన్షన్ల మీద ఉంటాం, ఎన్నెన్నో వ్యాపకాల మీద ఉంటాం. కొద్దిసేపు అయినా స్వామివారిని లేదా అమ్మవారిని దర్శించి కొద్దిసేపు సేద తీర్చుకుంటే మన సమస్యలన్నీ కూడా పక్కకు పోతాయి. మరి ఈ యొక్క చాముండేశ్వరి అమ్మవారు సాక్షాత్తు మాత పరమేశ్వరిది ఆదిశక్తి స్వరూపం. అలాంటి ఆదిశక్తి స్వరూపం మనకు చెంతనుంటే గ్రామాన్ని కూడా కాపాడుతుంది ఆమె. మరి ఈ విషయంలో శేషగిరి స్వామికి మనం అందరం సహకరించి దేవస్థానం నిర్మాణ విషయంలో మనం అందరం కూడా సహాయ సహకారాలు అందిస్తే ఈ ప్రాంతంలో ఆ చాముండేశ్వరి మాత చల్లని చూపులతో ఈ గ్రామం కూడా పచ్చగా ఉండాలని, దానికి ప్రజలందరూ కూడా సహకరించి మరి ప్రభుత్వానికి కూడా తెలిపి కేవలం ఒక ఎనిమిది సెట్లు మాత్రమే స్వామివారు కోరి ఉండరు.